యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన పద్దెనిమిది మొదటి ముప్పై వచనాలు. దావీదు మొదటి వచనంలో నా బలమైన యెహోవా నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటే దేవుడు ఏదో తనకి చేస్తాడని ఆశతో మాత్రమే ప్రేమ కాదు, కానీ ఆయన గతంలో దేవుడు ఏది చేశాడు దానికి కృతజ్ఞతను బట్టి ప్రేమ, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తెరిగి ఇంత మంచి దేవుడా, ఇంత అద్భుతమైన దేవుడా, ఇంత మహిమాన్వితుడైన దేవుడా అని దేవుని మీద ప్రేమ. అంతేకాకుండా మూడవదిగా ఆ దేవుని మీద ఆయన చేస్తాడు, ఆయన నాకు సరిపోయిన వాడు అనే ఆ ప్రేమతో దావీదు చక్కటి కీర్తన రాస్తున్నాడు. దావీదు ఇది శత్రువులు గుండా ఆ శోధించబడినప్పుడు చాలా శత్రువులు, ఆ తర్వాత సౌలు దగ్గర నుంచి పారిపోతున్న ఆ వేళల్లో ఈయన ఆ భద్రపరిచే విధానాన్ని ఒక కీర్తనలో రాస్తున్నాడు. ఈ యుద్ధాలు, ఈ మరణాలు, ఆ ఈ యొక్క నానా రకాల కుట్రలు, ఆ పన్నాగాలు, దావీదుపై పగ పట్టడం, కసి సాధించడము, వీటిలన్నిటి నేపథ్యంలో రెండో వచనాన్ని ఆ రాస్తూ అంటున్నాడు, యెహోవాయే నాకు బండ, యెహోవాయే నాకు దుర్గము, యెహోవాయే నన్ను కాపాడువాడు, యెహోవా నా దేవుడే నాకు బండ, ఆయనలో నేను ఆశ్రయం పెట్టి ఉన్నాను, ఆయనే నా కేడము, ఆయనే నా రక్షణ కొమ్ము, ఆయనే నా బలమైన దుర్గము. ఇవన్నీ కూడా ఆ సైన్యపు భాష లేక యుద్ధపు భాష. అయితే ఈ యుద్ధము ఆడే ఈ భాషలో ఆ దావీదు తన ప్రభువుని ఎంత చక్కగా కొనియాడుతూ, ఎంత చక్కగా తన ప్రభుపై తను మనసు పెట్టుకుంటా ఉంటున్నాడు. అందుకనే ఇక్కడ ఈ రెండవ వచనంలో ఆయన అంటున్న మాటలు అన్నిటినీ ఆ యుద్ధంలో వాడుతూ ఉంటారు. కొండ అని అంటాడు. అంటే ఆ వాళ్ళు కొండల మీదకి ఎక్కినప్పుడు కింద ఉంటున్న పరిస్థితులు వాళ్ళకి అర్థమవుతాయి. యుద్ధ రంగాలు చాలాసార్లు లోయల్లో యుద్ధాలు జరిగినట్టు మనం బైబిల్లో చూడొచ్చు. కనుక ఈ కొండల మీద నుంచి వాళ్ళకి సమాచారం సరిగ్గా అందుతుంది. అంతేకాకుండా ఆ దుర్గము అనంటే శత్రువుక మీద పడిపోయినప్పుడు ఆ తలుపులు వేసేసుకొని ఇదే మా దుర్గం, ఇంకా మీరు లోపలికి రాలేరు, మీరు ఏ కొశాన్న కూడా మమ్మల్ని మీరు జయించలేరు అని తమను తాము భద్రపరుచుకునే స్థలం అది. విడుదల అనంటే అది విజయం బట్టో లేకపోతే సంధి చేసుకోవడం బట్టో ఏదో ఒక దాన్ని బట్టి ప్రాణాన్ని దక్కించుకొని ఏదో ఒక దాన్ని బట్టి క్షేమాన్ని కొనుక్కున్న స్థితి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత నా దేవుడే ఆ నా బండ, ఆయన యందు నేను ఆశ్రయం తీసుకున్నాను, నా కేడము అంటాడు. అంటే యుద్ధరంగంలో చుట్టూ శత్రువులు ఉంటున్నప్పుడు వాళ్ళ ప్రతి ఆయుధాలని ఆపగలిగింది. అది కత్తి కావచ్చు, లేక ఎఫెసీ ఆరు ప్రకారము అగ్ని బాణములు కావచ్చు, ఈటెలు కావచ్చు, ఏదన్నా ఆపగలిగిన ఆ యొక్క కేడము గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా తన ఆ కొమ్ము గురించి మాట్లాడుతున్నాడు. ఈ కొమ్ము విజయమును లేకపోతే ఓటమిని లేకపోతే సమకూర్చడానికి వాడే యుద్ధ పరికరము. దీన్ని కూడా ఈయన ప్రభుతో పోలుస్తూ ఉంటున్నాడు. చివరిగా ఆయన నా ఆశ్రయదుర్గము అని అంటే ఇంకా అన్ని పడిపోయిన తర్వాత కూడా ఇది చివరి ఆశ్రయం అనమాట. ఇది మాత్రము తప్పిపోదు, ఇది మాత్రం ఇక అస్సలు కూలదు, ఇంకా లాస్ట్ రిసార్ట్, ఇంకా చివరి క్షేమస్థితి. ఈ పదాలన్నింటినీ దావీదు ప్రభుకి వాడుతూ ఉంటున్నాడు. ప్రభువే నా కేడెం, ప్రభువే నా బండ, ప్రభువే నా విడిపించేవాడు, ప్రభువే నా దుర్గం, ప్రభువే నా యొక్క కొమ్ము, రక్షణ కొమ్ము అంటున్నాడు. ప్రభువే, ప్రభువే, ప్రభువే. దావీదు యుద్ధాలు గుండా ప్రయాణం చేశాడు, కానీ దావీదు యుద్ధ భాష మాట్లాడుతూ ఉంటున్నాడు. హబక్కూకు తన దేశపు పరిస్థితి భాషలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు ఫలం ఇవ్వకపోయినను, పొలాలలో ధాన్యము లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, దొడ్డిలో గొర్రెలు లేకపోయినను, నేను యెహోవా యందలియే ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన దేవునిలో నేను ఆనందిస్తాను అని చెబుతా ఉంటున్నాడు. కనుక దావీదు మాట్లాడేదేమో యుద్ధ భాషలో, ఎందుకంటే ఆయన యుద్ధం గుండా ప్రయాణం చేస్తాడు. హబక్కూకు మాట్లాడేది ఆయన వెళ్తున్న కొరత భాషలో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమున్నా లేకపోయినా నాకు నా ప్రభు ఉన్నాడు, నా నా ఆశ్రయ దుర్గము ఆయనే, నా రక్షణ ఆయనే, నా సంతోషం ఆయనే, ఆయన ప్రభులో ఆనందిస్తున్నాడు. ఇప్పుడు కొత్త నిబంధన భాషలో హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మీ యొక్క జీవితంలోనూ ధనాపేక్ష నుంచి మీరు స్వచ్ఛంగా లేకపోతే బయటకు వచ్చి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, ఎందుకంటే దేవుడు చెప్పాడు, నేను నిన్నెన్నడూ వినువను ఎడబాయను. అందుకే మేము ధైర్యంతో చెప్తున్నాము, దేవుడే మాకు సహాయము చేయగా మేము దేనికి భయపడము, మాకు అల్పుడైన మానవుడు ఏమి చేయగలడు. కనుక ఇక్కడ ఈయన డబ్బు భాషలో మాట్లాడుతూ ఉంటున్నాడు. బహుశా ఈయన మాట్లాడుతూ ఉంటున్న ఆ ఆ ప్రేక్షకుల గుంపు వాళ్ళు ఆ డబ్బుతో శోధించబడతా ఉన్నారు, డబ్బు మీద భరోసా పెట్టే పరిస్థితులు ఉన్నాయేమో, లేక డబ్బే మా సమస్తము, డబ్బు మమ్మల్ని చూసుకోగలదు అనే ఆ విశ్వాసంలో వీళ్ళు కొనసాగుతూ ఉంటున్నారేమో. అందుకే వారికి రాస్తా అంటున్నాడు, డబ్బును ఒక పక్కన పెట్టి అంటున్నాడు, అయినను ప్రభు అన్నాడు నేను నిన్ను విడిచిపెట్టను, నేను వదలను, నేను విడిచిపెట్టను ప్రభు అన్నాడు కదా, కనుక ఆయన మీద మీరు దృష్టి పెట్టండి అని చెప్పి ఈ హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు. దావీదు యుద్ధ భాషలో మాట్లాడుతున్నాడు, హబక్కూకు పొలం భాషలో, ఆర్థిక భాషలో, లేక ఆ కొరత భాషలో, కరువు భాషలో మాట్లాడుతున్నాడు. హెబ్రీ గ్రంథకర్త ఆర్థిక భాషలో మాట్లాడుతున్నాడు. నువ్వే పరిస్థితులు గుండా వెళ్తున్నావో, నువ్వే పరిస్థితులు గుండా వెళ్తున్నావు, దానికి కూడా నువ్వు నీ ప్రభుని అన్వయించుకోగలవు. నిరుత్సాహం గుండా వెళ్తుంటే ఆయన నా ఉత్సాహము, ఒకవేళ ఒకవేళ డబ్బు వైపు ఆకర్షించబడుతుంటే నా దేవుడే నా ధనము, నా దేవుడే నా ఐశ్వర్యము. కన్నీటి లోయల గుండా ప్రయాణం చేస్తే నా దేవుడే నా ఆదరణకర్త. ఇలా ప్రభుని నువ్వు చాలా దగ్గరగా అనుభవించగలవు, ప్రభుని చాలా దగ్గర నుంచి నువ్వు చూడగలవు. కనుక ప్రభుని నీ జీవితంలో అన్వయించుకో. ఆయన సరిపోయినవాడు, అన్ని పరిస్థితుల్లో సరిపోయినవాడు, అందరికీ సరిపోయినవాడు, అన్ని రకములుగా సరిపోయినవాడు. కనుక మనం మన దృష్టిని ప్రభుపై నిలపడం అనేది చాలా ప్రాముఖ్యంగా అవసరము.
అంతేకాకుండా ఆ ఇంకా ముందుకు వెళ్తా ఉంటున్నప్పుడు ఆ దావీదు దేవుడు తనని ఆ ఎంత చక్కగా ఆ విడిపించగలడు అనే విషయాన్ని, ఆయన దేవుని యొక్క శక్తి ఎలా తన దగ్గరకు వచ్చింది, దేవుడు ఎలాంటి వ్యక్తికి సహాయం చేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు, ఆ దేవుడు సహాయము చేస్తే ఏమవుతుంది అనే విషయాల్ని ఆయన చాలా స్పష్టంగా ఆ రాస్తా ఉంటున్నాడు. ఐదు నాలుగో వచనంలో ఆయన అంటాడు, మరణము నన్ను చుట్టేసింది, ఇంకా మరణం మీదకి వచ్చేసింది, అయిపోయింది అనుకున్న పరిస్థితులు, చేతులు ఎత్తేసిన పరిస్థితులు, ఇంకా మరణం మీదకి వచ్చేసింది అంటాడు. తన్ని చుట్టేసిందంట, నాశనం తన మీద ఉప్పెనలాగా వచ్చేసింది. మరణం తర్వాత సమాధి కూడా తనని చుట్టుకుంటా వచ్చింది. మరణం యొక్క బాధలు తనని ఎదుర్కొంటా వచ్చాయి. వీటికి వీటిలన్నిటినీ కలిపితే ఆ ఈ ఈ వ్యక్తి ఇక చచ్చిపోయాడు అన్న పరిస్థితి, అయిపోయింది అనుకున్న పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ప్రభు తనలో చాలా అద్భుతమైన కార్యం జరిగిస్తా వచ్చాడు. ఆయన ఆరో వచనంలో ప్రభుకి ఎప్పుడైతే మొరపెడతా వచ్చాడో అద్భుతంగా ప్రభు తన మొరవిని తనకి సహాయం చేస్తా వచ్చాడు. తొమ్మిదో వచనం నుంచి పదహారో వచనం వరకు మనము ఈ వాటిల్ని అక్షరానుసారంగా మనం తీసుకోకూడదు. తీసుకొని ప్రతిదానికి మన సొంత అర్థాలని చెప్పుకుంటా మనం వెళ్ళడము అంత ఆరోగ్యకరమైన ఆ ప్రత్యక్షత లేక అవగాహన కాదు. కనుక ఇది సాదృశ్యంగా రాస్తా వచ్చాడు. దేవుడు దావీదుకి అయిపోయింది అనుకున్న పరిస్థితిలో ఎలా అకస్మాత్తుగా జోక్యం చేసుకొని ఆయన ఆయన చోటు చేసుకొని ఆయన సహాయము చేశాడు. వాటిల్ని వివరించడానికి అలంకార భాషని ఈ యొక్క తొమ్మిది నుంచి పదహారు వరకు ప్రాముఖ్యంగా దావీదు వాడినట్టు మనము చూడొచ్చు. అయితే ఇరవై తొమ్మిదో వచనానికి వచ్చేటప్పటికి దావీదు జీవితంలో జరుగుతూ వచ్చిన ఒక రెండు ఘటనల్ని ఆయన అనుభవపూర్వకంగా ఆయన ఈ ఇరవై తొమ్మిదో వచనంలో రాస్తా ఉంటున్నాడు. ఇరవై తొమ్మిదో వచనం మొదటి భాగంలో అంటున్నాడు, నీ యొక్క సహాయముతో నేను ఒక సైన్యం మొత్తాన్ని విరోధంగా నేను వెళ్ళగలను అని అంటున్నాడు. అంటే నేను చిన్న గుంపు, నా బలం సరిపోదు అన్న పరిస్థితి. వాస్తవంగా చూస్తా వచ్చినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం ముప్పయో అధ్యాయము ఎనిమిదవ వచనంలో దావీదు సిక్లగ్ మీద తన ప్రజలు కొద్ది వారు ఉన్నప్పటికీ ఆయన వాళ్ళని తీసుకొని దండెత్తిన వారి మీదకి వెళ్ళినట్టు మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఈ అమాలేకీయుల మీదకి ఆయన వెళ్తా వచ్చాడో ప్రభుని అడుగుతా ఉంటున్నాడు, ప్రభా నేను వెళ్తే విజయం సంపాదించగలనా? అప్పటికే వాళ్ళ పరిస్థితి గురించి రాస్తూ అంటాడు. వాళ్ళ పరిస్థితి ఆరో వచనంలో, రెండో సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరవ వచనంలో వాళ్ళు పూర్తిగా నిరుత్సాహపడ్డారు. ఇంకా దావీదుకి శక్తే లేదు, తనతో ఉంటున్న వారి పరిస్థితి నాలుగో వచనంలో ఏడవడానికి కూడా శక్తి లేదంట. అంటే అంతగా అంతగా ఆ వాళ్ళు ఇక కృంగిపోయి ఇంకా అయిపోయింది అనుకున్న లాంటి ఆ పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తా వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు చక్కగా ఆ జోక్యము చేసుకొని దేవుడు వారికి అద్భుతమైన విజయముని ఇచ్చినట్టు దావీదు చూస్తూ ఉంటున్నాడు. అందుకే దావీదు ఇక్కడ రాస్తున్నాడు, చిన్న గుంపు వారిని, అది కూడా నిరుత్సాహాలతో ఉంటున్న ఆ గుంపు వారిని ఆయన తీసుకొని ఇంత పెద్ద సైన్యం మీదకి ఆయన వెళ్తా వచ్చాడు. ఆ బలిష్ఠులని దేవుని సహాయముతో ఆయన ఓడించగలుగుతా వచ్చాడు. అందుకే అంటున్నాడు, నీ సహాయముతో. అది నా సహాయం కాదు, నా తోడుంటున్న వారి సహాయం కూడా కాదు. ఆ ప్రయాణంలో కొద్దిమంది జతపని వారు ఆగిపోతా వచ్చారు, ఆ కొద్దిమంది సొమ్మసిల్లిపోతా వచ్చారు, కొంతమంది దావీదునే చంపేద్దాం అనుకుంటా వచ్చారు. దావీదు ఆ తన బలము, తన ఆ భౌతికంగా మానసికంగా సరిపోని పరిస్థితిలో ప్రభువు తనకు సాయం చేసినందుకు, ఇంకా ముందుకెళ్తే ఆ అధ్యాయం చెప్తే దావీదు సమస్తం సమకూర్చుకున్నాడు. ఏది లెక్క చూడగా ఏది తప్పిపోకుండా మొత్తం తెచ్చుకోగలిగాడు. దావీదు శక్తిగా దావీదు అంటున్నాడు, నా ప్రభువు నాకు సహాయం చేయంగా. ఆ ఇరవై తొమ్మిదో వచనం రెండో భాగంలో అంటున్నాడు, నాకు ప్రభు సహాయం చేయగా నేను ఒక గోడని ఎక్కగలను అని చెబుతా ఉంటున్నాడు. ఇది వాస్తవముగా తన జీవితంలో అనుభవించే పరిస్థితిని బట్టి రాస్తున్నాడేమో. రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఈ రాజు దావీదు తన ప్రజలు యెరూషలేము మీదకి, యెబూసీయుల మీదకి యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ యెబూసీయులు అక్కడ ఉంటున్న వాళ్ళు దావీదుతో చెప్తా ఉంటున్న మాట, నువ్వు లోపలికి రానే రాలేవు, నువ్వు లోపలికి రానే రాలేవు. ఒకవేళ ఒకవేళ నువ్వు ప్రయత్నం చేసినా గుడ్డోళ్ళు కుంటోళ్ళు, మా పట్టణంలో ఉంటున్న గుడ్డోళ్ళు కుంటోళ్ళు చాలు నీకు, నిన్ను వాళ్ళు పంపించేస్తారు. అంటే ఇది చాలా తారాస్థాయిలో ఉంటున్న హేళన మాట. ఎందుకు ఈ మాట అంటున్నారు అని అంటే, వాళ్ళ దుర్గం మీద వాళ్ళకంత నమ్మకం ఉంటా వచ్చింది, వాళ్ళ గోడల మీద వాళ్ళకంత నమ్మకం ఉంటా వచ్చాయి. దేవుడు చాలా భిన్నత్వం కలిగిన దేవుడు. ఆయన ఆయన వి విభిన్నమైన విధానాల్లో ఆయన పనిచేస్తాడు. అసలు ఆ బైబిల్ అంతట్లో ఏ ఇద్దరితో ఒకే రకంగా మాట్లాడినట్టు మనము చూడము. అంటే దేవుడు ఆయన చేసే విధానాలను మనం ఎప్పుడు కట్టేయకూడదు. ఆ యెరికో కోట గోడలు కూల్చాడు కాబట్టి ఇక్కడ కూడా గోడలు పడతాయి అని కాదు, కానీ ఆ దావీదు ఆ గోడలు అట్లుండంగానే ఆయన లోపలికి వెళ్ళి జయించగలుగుతా వచ్చాడు. కనుక అక్కడ వాళ్ళు అంటున్న మాటను బట్టి చూస్తే గుడ్డోళ్ళు కుంటోళ్ళు కూడా సరిపోతారు దావీదుని లోపల రాకుండా ఆపడానికి, అంత బలమైన దుర్గము అని వారు మాట్లాడుతూ ఉంటున్నారు. వాళ్ళు అనుకున్నారు దావీదు లోపలికి రాలేడు. అయితే చివరికి ఏడవ వచనం చెప్తా ఉంటున్నమాట, అయినను దావీదు ఆ యొక్క సీయోను దుర్గమును ఆయన స్వాధీనపరుచుకున్నాడు. దాన్నే దావీదు పట్టణము అని పిలుస్తారు. మెట్టుకి సీయోను లేక దావీదు పట్టణం లేక యెబూసు లేకపోతే యెరూషలేం, ఇవన్నీ ఒకే పేర్లు. అయితే ఇవన్నీ ఏం చూపిస్తున్నాయంటే పెద్ద గోడ, దావీదు అక్కడ భౌతికంగా రాలేని పరిస్థితి, దేవుడు జోక్యం చేసుకున్నాడు, దేవుడు దావీదుకి బలపరిచాడు. అందుకే దావీదు ఆ పట్టణాన్ని తన పట్టణంగా చేసుకోగలుగుతా వచ్చాడు. ఇంకా దావీదు తన జీవిత అనుభవంలోంచి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభు మీద ప్రేమతో మాట్లాడుతున్నాడు, ప్రభు యొక్క కృపను అనుభవించి మాట్లాడుతున్నాడు, అలంకార భాషలో ప్రభు యొక్క సహాయాన్ని ఆ కవిత్వంగా చక్కగా వివరిస్తూ ఉంటున్నాడు. అసాధ్య పరిస్థితుల్లో గోడెక్కుతానంటున్నాడు, ఆ తర్వాత పెద్ద సైన్యాన్ని కూడా ఎదిరిస్తా అంటున్నాడు. దావీదు ప్రభువుతో పాటు ఉన్నప్పుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు ఈ కీర్తనలో చాలా అద్భుతంగా రాస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో మా జీవితానికి నీవు సరిపోయిన వాడివి, నీవు అన్ని రకములుగా సరిపోయిన వాడివి అనే విశ్వాసంతోనే మేము సాగడానికి సహాయపడుతున్నాము. దేవా, మా జీవితాల్లో ఎలాంటి పరిస్థితి వచ్చినా దేవా, ఆ సమాధిలో కాలు పెట్టే పరిస్థితి వచ్చినా నిన్ను దాటి ఏది రాదని, నువ్వు చేయలేని పరిస్థితి, జోక్యం చేసుకోలేని స్థితి ఏది లేదనే విశ్వాసంతో సాగిపోయే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.